తల సురేష్, సాయి.
మరి ఈరోజు ఒకటి రెండు డివిజన్కి సంబంధించిన యేసు.
మరి వాలంటీర్గా ఎవరైతే పనిచేస్తున్నారో రాజేష్ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవ్వాలి. ఎందుకనంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వాళ్ళు గమనించారు. ఈ రాక్షస ప్రభుత్వంలో మనం ప్రజలకు న్యాయం చేద్దాం అనుకుని వాలంటీర్గా వచ్చాం, కానీ వాళ్ళ దగ్గర ఏ విధంగా దోచేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. వీళ్ళు కూడా వీళ్ళ మనసు అంగీకరించక ఈ రోజున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అందుకు వాళ్ళని ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు, ఇటువంటి వ్యవస్థ, ఇటువంటి ప్రభుత్వం ప్రజల మనుగడకే ప్రమాదం అనేది ప్రతి ఒక్కరు కూడా గమనించారు. ఎందుకంటే ఇప్పుడే మా డిప్యూటీ మేయర్ గారు అంటున్నారు, అన్న కండవాలు మనం లారీ తెప్పించాలమో మనకు సరిపోవని. ఎందుకంటే పరిస్థితి ప్రజలు కండవాలు కప్పడం అని కాదు, ప్రజలందరూ కూడా మమేకమై ఎవరైతే న్యూట్రల్గా ఉన్నారో, ఎవరైతే ఆలోచన చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి అని ప్రతి ఒక్కరు కూడా ఒక కృతనిశ్చయం పట్టుకున్నారు, ఒక లక్ష్యం పెట్టుకున్నారు. ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు కూడా రాకూడదు. రాజకీయాలు రాజకీయాల్లాగా ఉండాలి. రాజకీయం అనేది భయపెట్టి చేశాడు, రాక్షసత్వంతో చేశాడు, మెడ మీద కత్తి పెట్టి చేశాడు అనేది ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. భయం అనేది ఎన్నాళ్ళు పెట్టగలరు, బానిసత్వం అనేది ఎన్నాళ్ళు ఉండగలరు. ప్రజలందరూ కూడా ఆ బానిసత్వ విముక్తుల నుంచి ఈ రోజున బయటకు రావడం జరిగింది ఎలక్షన్ కోడ్ తోటే. ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నా సరే ఆ సందులో నుంచి మేము ఇదివరకు కార్యకర్తల మట్టుకు రెండు వందల మంది వెళ్ళేవాళ్ళం, మేము ఇప్పుడు ఇరవై మంది వెళ్తుంటే రెండు వందల మంది ఆ సందులో వాళ్ళు వచ్చేస్తున్నారు. అందరూ కూడా మమేకమే, అందరూ కూడా ఒక ఇంటికి వెళ్ళాలి అనుకుంటే ఆ సందులో ఉన్న ఒక ఇరవై ఇంట్లో వాళ్ళు వచ్చి చెప్తున్నారు అని అంటే ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చింది, ఈ ప్రభుత్వం ఎంత నిరంకుశంగా పరిపాలించింది అనేది ప్రజలందరూ కూడా ఆ ఆవేశాన్ని బయటికి కక్కుతున్నారు. తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అలాగే బీజేపీ మద్దతుతో ఏదైతే రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో బీజేపీతో కూడా పొత్తు పెట్టుకున్నారో ఆ పొత్తు గెలవాలి. మనమందరం కూడా ప్రజలకి సేవ చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకురావాలంటే ఈ కూటమి అభ్యర్థులు మనం గెలిపించాలి. మన మనుగడ, మన పిల్లల భవిష్యత్తు అంతా కూడా ఈ కూటమితో ఉందని ప్రజలందరూ విశ్వసిస్తున్నారు.
తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాలి, ప్రతి ఒక్కరు కూడా చూడాలి ఏం జరుగుతుంది అనేది. అందరూ కూడా మమేకమై ఒక తాటి మీదకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగు అనేది చరిత్రలో మిగిలిపోయే సంవత్సరంగా ప్రజలందరూ చేయాలని ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.